గిర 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 ఔరేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 ఔరేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క. పక్కా పక్కా పక్కా. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన చండిడు వనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్. పది ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకుని వచ్చినౌర మల్లా వంగ దిగు లొంగ, నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్. నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లీ, అసలేందిరా నీ లొల్లి? అసలు అనను నేను బాంచన్, గుజరాతోనికి మక్కన్, మా దమ్ము చూడు దక్కన్. ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి, కడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా? మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? చూస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్నంలో రాలుతుంది పెట్టుబడుల జాతర. రాసుకోర బిడ్డ, ఇది కేసీఆర్ అడ్డ, తెరలు కాదు తెలంగాణ, నువ్వు కింద మీద పడ్డా. ఏ తెస్త తెస్త తెస్తానన్నాడు, తెచ్చి చూపలేదా? ఇస్తా ఇస్తా ఇస్తానన్నాడు, ఇచ్చి చూపలేదా?
ఆ అంజన్న గుడి లేని పల్లె ఉన్నదా? కేసీఆర్ పథకాలు అందని ఇల్లున్నదా? నిన్న దొంగ కొట్లాట, నేడు చూడు తన్లాట, రేపటి బంగారు బాట వేసినాడు చూడరా. గరీబోళ్ళ సర్కారు హమారా కేసీఆర్, ఏ గరీబోళ్ళ సర్కారు హమారా కేసీఆర్. అడ్డొస్తే తడిపారు, గెలిపిస్తాం తీసిబారు. పక్కా పక్కా పక్కా. గిర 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 ఊరేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్కా, గిర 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 ఊరేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్కా. గల్లీల్లా, సెంటర్లా, ఊర్లల్లా, జిల్లాల్లా, ఓట్లల్లా, సీట్లల్లా, రాష్ట్రంలో దేఖ్ లేంగే, దేఖ్ లేంగే. జై తెలంగాణ.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి గెలుపు కోసం స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ వారి నాయకత్వంలో బోడుప్పల్లో పెద్ద ఎత్తున మరి రోడ్ షో పార్టీ కార్యక్రమం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున బోడుప్పల్ మున్సిపల్లో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది డివిజన్ల నుంచి డివిజన్ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, ఉద్యమకారులు, మరి అన్ని విభాగాల బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున మరి వేలాది మందిని తరలించి ఈ రోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మనకు అందరికీ తెలుసు, మరి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పది సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి చెందింది, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఐదు నెలల్లో ఏ విధంగా అంధకారమైందో మీ అందరికీ ఎరుక, మరి ప్రజలకు ఆ విషయం తెలియజేయడం జరిగింది. అదే విధంగా అదే విధంగా ఈ రోజు బోడుప్పల్లో బోడుప్పల్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా. మన శాసనసభ ఎన్నికల్లో చూసినాం, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో చూడబోతాం. బోడుప్పల్లో అత్యధిక శాతం ఓట్లు కారు గుర్తుపై వేసి మరి రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి ఈ రోజు బోడుప్పల్ జరిగిన సభనే దానికి సాక్ష్యం. పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా వేలాది మందిగా మేము ఊహించిన దానికంటే కూడా తరలి వచ్చి మాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి కార్యక్రమంలో మాతో పాటు పాల్గొన్నటువంటి మల్లారెడ్డి గారికి, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మా పార్టీ సెక్రటరీ కృష్ణ గారికి, మా పార్టీ గౌరవ యువజన విభాగం నాయకులకు, మరి పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులకు, కార్పొరేటర్లకు అందరికీ పేరు పేరున ఈ సభను విద్యా సభ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సభలో పాల్గొని దీన్ని విజయవంతం చేసిన బోడుప్పల్ పట్టణ ప్రజలకు కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
కాంగ్రెస్ అంటేనే ప్రజలు తిట్టుకుంటున్నారు. ఓరేమో మర్చిపోయేసినాము, మర్చిపోయి పోయమ్మో రేవంత్ రెడ్డి వచ్చిండు, పోయమ్మో మమ్మల్ని మోసం చేసిండు, మాకు మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, మాకు వద్దు నాయను, మళ్ళా మాకు కేసీఆర్ కావాలి, కేసీఆర్ గొప్ప మహాత్ముడు, కేసీఆర్ భగవంతుని స్వరూపం, మళ్ళా కేసీఆర్ వస్తేనే మనకు నీళ్ళు వస్తాయి, కరెంట్ వస్తాయి, అన్ని వస్తాయి. ఇప్పుడు మీరు మా రాగిడి లక్ష్మారెడ్డికి ఓటేసి మనం భారీ ఎత్తున గెలిపిస్తే తప్పకుండా నీళ్ళ కనెక్షన్లు, రిజర్వాయర్లు, ట్యాంకులు అన్ని ఉన్నాయక్క మన ఇంటికి. వాళ్ళు నీళ్లు తెచ్చిస్తలేరక్క, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ వస్తలేదక్క. కాంగ్రెస్ వాళ్ళు ముప్పై కోట్లతోటి పోయినసారి నేను మంత్రి ఉన్నప్పుడు మొత్తం మున్సిపాలిటీలు అన్ని రోడ్లు, డ్రైనేజ్ అన్ని పని చేపించిన, సగం పనులు కాగానే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇప్పుడు మళ్ళా పని అయిపోయినందుకు ఎవ్వరు పనే చేస్తలేరక్క. ఉన్న పనులన్నీ ఆపేసిండ్రక్క వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ స్థానిక నాయకులు మరిసిపోయి యాభై ఆరేళ్లు కాంగ్రెస్ పరిపాలించింది, ఇరవై ఏళ్ళు బీజేపీ పరిపాలించింది, రెండు జాతీయ పార్టీలే. ఎవ్వరు మనకు రూపాయి ఇయ్యలే. బీజేపీ కూడా పన్నెండు వందల సిలిండర్ చేసింది, మనకు అన్ని బాధలు పెట్టింది. ఇక్కడ ఈటల రాజేందర్ కానీ అక్కడ పట్నం మహేందర్ కానీ మనకు చేసింది ఏది లేదు. రెండు దొందు పార్టీలే దొందే. మన కేసీఆరే హైటెక్ సిటీ కానీ హైదరాబాద్ కానీ తెలంగాణ అంతా కూడా అభివృద్ధి చేసిన ఘనత మన కేసీఆర్ గారు. ప్రతి ఊర్లే మన అమ్మమ్మ ఊర్లో, మన నాయనమ్మ ఊర్లో పన్నెండు వేల ఆరు వందల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే ప్రతి ఊర్లే మన డంపింగ్ యార్డ్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ ఇవన్నీ కూడా చేసిన ఘనత మన కేసీఆర్ అక్క. ఒక అద్భుతం చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని. ఒక ఆదర్శ దేశంలోనే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా రాష్ట్రంగా చేసిండు. ఎక్కడ చూడు మన అక్కలకు చెల్లెళ్ళకు అన్ని వాళ్ళు మాయమాటలు చెప్పి ఆడపిల్లలకు కోడలకు రెండు వేలరా, అత్తకు నాలుగు వేలకు ఇస్తారు. కొన్ని అత్తకు వచ్చేదే కష్టం ఉంది, ఇక కోడలి కాడికి ఇస్తారు. అన్ని మోసం మాటలు చెప్పి వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చింది. వాళ్ళు ఎక్కువసేపు నిలబడరక్క, మనం పని చేయరు. దయచేసి మళ్ళొక్కసారి మీరందరూ కూడా మీకు దండం పెడుతున్నా, మీకు వంట టైం అయింది, దండం పెడుతున్నా మీకు. మళ్ళొక్కసారి కారు గుర్తుకు పదమూడు తారీఖు వేస్తే మనకు నీళ్ళు వస్తాయి, మీకు నాలుగు వేల పింఛను వస్తుంది, మీకు తప్పకుండా మన ఆడబిడ్డలకు రెండు వేల వస్తుంది. తప్పకుండా ఇవన్నీ కూడా తెప్పించే బాధ్యత మాదే. వక్ఫ్ బోర్డు పని కూడా నేను చేపిస్తా, తప్పకుండా ఎస్సీల భూమి కూడా అది కూడా క్లియర్ చేపిస్తా. వాళ్ళకి ఆరు నెలల టైం ఇస్తున్నా, వాళ్ళు చేపించకపోతే మీ మల్లన్న ఉన్నాడు, తప్పకుండా దీక్ష కూర్చుంటా, సీఎం దానికి పోతా, తప్పకుండా అవన్నీ కూడా చేపిస్తాను కూడా అది కూడా నేను చేపిస్తా, తప్పకుండా ఎస్సీల భూమి కూడా అది కూడా క్లియర్ చేపిస్తా. వాళ్ళకి ఆరు నెలల టైం ఇస్తున్నా, వాళ్ళు చేపించకపోతే మీ మల్లన్న ఉన్నాడు, తప్పకుండా దీక్ష కూర్చుంటా, సీఎం దానికి పోతా, తప్పకుండా అవన్నీ కూడా చేపిస్తాను కూడా మేము మీ అందరు కూడా మనవి చేస్తున్నా. ఒకటే అక్క, మీకు దండం పెడుతున్నా, మీ కాళ్ళు మొక్కక్క, మర్చిపోయి నన్ను గెలిపించినట్లను అదే మాదిరిగా మన రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలి. మనం మళ్ళా మోసపోవద్దక్క, పదమూడు తారీఖు మోసపోవద్దక్క. అన్నలో మీరు కూడా మాయ మాట విని మోసపోవద్దు. వీళ్ళు మంచి లీడర్లు కాదు స్థానికంగా. దయచేసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటు.